TS99కి స్వాగతం. నేరేడ్మెట్ బీఆర్ఎస్ కార్పొరేటర్ మీనా ఉపేందర్ రెడ్డి మరియు బీఆర్ఎస్ యువ నాయకుడు సాయి కిరణ్ రెడ్డిలు మల్కాజిరి ఎంపీ ఈటెల రాజేందర్ సమక్షంలో బీజేపీ పార్టీలో జాయిన్ అయ్యారు. కేంద్రంలో నరేంద్ర మోడీ పాలన నచ్చి తాము బీజేపీ పార్టీలో చేరినట్లు ఈ సందర్భంగా వారు తెలిపారు. నేరేడ్మెట్ సరస్వతి ఫంక్షన్ హాల్లో జరిగిన ఒక కార్యక్రమంలో సుమారు 250 మంది బీఆర్ఎస్ కార్యకర్తలు మల్కాజిరి ఎంపీ ఈటెల రాజేందర్, మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు చేతుల మీదుగా బీజేపీ కండువా కప్పుకున్నారు. ఈ కార్యక్రమంలో మల్కాజిరి ఎంపీ ఈటెల రాజేందర్, మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు, స్థానిక కార్పొరేటర్లు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈటెల రాజేందర్ మాట్లాడుతూ రాబోయే జీహెచ్ఎంసీ ఎన్నికల్లో బీజేపీ జెండా ఎగురవేస్తామని, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయం తామేనని, నరేంద్ర మోడీ నాయకత్వంలో పార్టీని బలోపేతం చేస్తామని తెలిపారు. క్రమశిక్షణకు మారుపేరుగా నిలిచే బీజేపీ ఇతర పార్టీలకు భిన్నంగా ఉంటుందని, కాబట్టి సిద్ధాంతాలకు అనుగుణంగా పనిచేయాలని కొత్తగా చేరిన నాయకులకు సూచించారు.
3-4 సంవత్సరాలు నాతోటే ఉన్నారు, ఇప్పుడు కూడా నాతోటే ఉంటామని వచ్చారు. నేను అనేక కార్యక్రమాలు చేయడం అందరికీ తెలుసు, చేసినాము, చూసి కూడా. అదే విధంగా ఈ రోజు నరేంద్ర మోడీ ప్రభుత్వంలో ఎంతో పనులు పేదవాళ్ళకు జరగడం జరుగుతుంది. అది చూసి మేము కూడా ఇందులో పోతే బాగుంటుందని మన ఈటెల రాజేందర్ గారు నన్ను కలవడం జరిగింది. బాగుంటది రండమ్మా అని అన్నారు. అదే విధంగా మేము ఈ రోజు రావడం జరిగింది. మల్కాజ్గిరిలో 9 కార్పొరేటర్లకు 4 అయిపోయినాయి, మిగతా కూడా అన్ని రానున్న రోజుల్లో రాగలుగుతారు, వస్తారు. జెండా ఎగరేది మల్కాజ్గిరిలో బీజేపీ జెండా అని నేను చెప్తున్నాను. అదే విధంగా అన్న అంటే నేనున్నానని రాజన్న అంటాడు. ఆపదికి కార్యకర్తలకి కార్పొరేటర్లకు నేనున్నానని అన్న అనాలని నేను కోరుకుంటున్నా. అదే విధంగా అందరూ ఈ రోజు నేను చేసిన పనులకు కూడా నా ఎమ్మటి రావడం జరిగింది. నా 3 సంవత్సరాలలో ఎంతో పనులు చేయడం జరిగింది, ఇంకా కూడా చేస్తానని ఈ సందర్భంగా చెప్తున్నా. Thank you, thank you.
ఇప్పుడు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు చేర్చవలసిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఉపేందర్ రెడ్డి గారిని, యువ నాయకులు సాయి కిరణ్ రెడ్డి గారిని, సాయి ఆకారం గారిని బీజేపీ కండువా కప్పి మరి పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా మన పార్లమెంట్ సభ్యులు పెద్దలు ఈటెల రాజేందర్ గారిని కోరుతా ఉన్నాను.
అందరికి, మిగతా అందరికి కూడా కండువా కప్పడం జరిగింది.
బి శ్యామ్ సుందర్ గారు, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, ఈరోజు బి ఆల్బర్ట్ అన్న త్వరగా రావాలి ఆల్బర్ట్. తర్వాత మహిళలు ఆకాంక్ష అన్న, ఇద్దరు మహిళల కన్నా, ఒక ఇద్దరు మహిళలు, ఆకాంక్ష దీపిక అమ్మ, ఆకాంక్ష దీపిక రావాలి ముందుకు. అలాగే సిహెచ్ ఉమారాణి, గిరిజ గారు, నవనీత గారు. రండమ్మా, రండమ్మా త్వరగా. ఇంకా దాదాపు ఒక 250 మంది వరకు పార్టీలో చేరుతున్నారు. తర్వాత వాళ్ళకి కండువా కప్పడం జరుగుతుంది.
మీనా ఉత్తమ్ రెడ్డి అని చెప్పి కార్పొరేటర్ నా కొడుకు ఉత్తమ్ రెడ్డి.
మీనాలో చేరవలసిందిగా కోరుతున్నాం. రజనీకేలా.
వేదిక మీద ఉన్న పెద్దలు, పార్లమెంటు సభ్యులు మన ఈటెల రాజేందర్ అన్న గారికి, అదేవిధంగా మల్కాజ్గిరి ఇన్ఛార్జ్ ఎక్స్ ఎమ్మెల్సీ రామచంద్రరావు గారికి, అదేవిధంగా వేదిక మీద జిల్లా ప్రెసిడెంట్ మల్లారెడ్డి గారికి, వికే మహేష్ గారికి, ఉప్పల్ ఎక్స్ ఎమ్మెల్యే బేతి సుభాష్ రెడ్డి గారికి, మరియు పెద్దలు చాలా మంది ఉన్నారు వేదిక మీద. మన అన్న భానుప్రకాష్ గారికి, అదేవిధంగా మన ఆర్కే శ్రీనన్న, అదేవిధంగా పెద్దలు డివిజన్ ప్రెసిడెంట్లు మరియు జిల్లా ఇన్ఛార్జీలు, బీజేవైఎం సంఘం నాయకులు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు పేరు పేరున తెలియజేస్తున్నాను. అదేవిధంగా electronic media, print and electronic media మరియు పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారం. ఇవాళ నేను బీజేపీలో చేరడానికి కారణం నరేంద్ర మోదీ గారి సంక్షేమ పథకాలు మరియు ఇక్కడ మనకు మంచి నాయకుడు ఈటల రాజేందర్ అన్న గారు, వారిని చూసి నేను ఆకర్షితున్నై పార్టీలో చేరడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు మేము బీజేపీలో చేరడానికి ముఖ్య కారణం గత 10 ఏళ్లుగా భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి నిస్వార్థ పరిపాలనా దక్షత, ఒక్కరోజు సెలవు తీసుకోకుండా పనిచేసిన ఏకైక నాయకుడు మన మోదీ గారు. ఆయన ఆలోచన నినాదం ఒక సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనే నినాదంలోనే దీని అర్థంతోనే మేము అలాగే పేద ప్రజలు కేంద్ర ప్రభుత్వం తీసుకున్న అనేక పథకాలు కూడా మమ్మల్ని పార్టీలో చేరే విధంగా ఆకర్షించాయి. అలాగే భారతదేశం గొప్పగా జపాన్, సింగపూర్, మలేషియా, రష్యా లాంటి దేశాలతో ఆర్థికంగా, టెక్నాలజీ పరంగా పోటీ పడుతూ ఇవాళ ఈ రకంగా ఉందంటే మన మోదీ గారే కారణం. ఈ మధ్య అన్ని రంగాలలో మరియు దేశం సరిహద్దుల్లో, దేశం లోపల శాంతి భద్రతలు, మహిళలు సాధికారత, యువతకు ఉపాధి కల్పన, రైతులకు భరోసానిస్తూ ఇలా అన్ని విషయాలను సత్తా చాటుతూనే మన మోదీ గారు ముందున్నారు. అదేవిధంగా పెద్ద స్థాయిలో కార్యకర్తలను బీజేపీ పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. మోదీ గారు, వాజ్పేయి గారు, కిషన్ రెడ్డి గారు, లక్ష్మణ్ గారు, ఇలాగా చెప్పాలంటే చాలా పెద్ద పెద్ద నాయకులు చాలా మంది ఉన్నారు. వీరందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇవాళ మన మల్కాజ్గిరిలో మన పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్ గారికి 4 లక్షల మెజారిటీ ఇచ్చి 7 కాన్స్టిట్యున్సీలలో కూడా ఎక్కడా బీజేపీ ఎమ్మెల్యే లేరు. 7 కాన్స్టిట్యున్సీలో ఉన్న ఎల్బీ నగర్ మీద కార్పొరేటర్లంతా కూడా ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో ముగ్గురు నలుగురు విధంగానే ఉన్నారు. అయినప్పటికీ కూడా రాజేంద్ర అన్న గారికి 4 లక్షల మెజారిటీ ఇచ్చారంటే మల్కాజ్గిరి ప్రజలందరికీ మొదలు వందనం, పాదాలు వందనం. ఇవాళ మనకు మంచి అనుభవం ఉన్న నాయకుడు ఈటెల రాజేందర్ గారు. వారు గత 30 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో అన్ని అనుభవించి కష్టం నష్టం మంచి చెడు ముందడుగు వేసుకుంటూ ఇవాళ మన మల్కాజ్గిరి ఎంపీగా మనకు రావడం చాలా అదృష్టం. సో అదేవిధంగా మన రామచంద్రరావు గారు, వారు చాలా సీనియర్ పార్టీలో, వీరి ఆదేశాల ప్రకారం మనమంతా కార్యకర్తలం కొత్త పాత అనే తేడా లేకుండా మన కాంటెస్ట్ కార్పొరేటర్ ప్రసన్న గారితో కలిసి డివిజన్ లో డివిజన్ ప్రెసిడెంట్ గారు, డివిజన్ ఇన్ఛార్జి గారితో కలిసి మేమంతా ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు. Thank you.
వారితో వచ్చినటువంటి వ్యక్తులు సాయి కిరణ్ రెడ్డి యువ నాయకుడు, మన ఆయనతో వచ్చినటువంటి యువ బృందాన్ని అందరికీ కూడా నేను పేరు పేరున నమస్కరిస్తూ చాలా సంతోషం. ఈరోజు భారతీయ జనతా పార్టీలో పెద్ద ఎత్తున యువకులు మల్కాజ్గిరిలో జాయిన్ కావడము, ఒక కార్పొరేటర్ కూడా మన దగ్గర జాయిన్ కావడం, మీనా ఉపేందర్ రెడ్డి గారు చేరికతో ఈరోజు మల్కాజ్గిరి అసెంబ్లీలో BJP largest party with corporator. నలుగురు ఉన్నారు కార్పొరేటర్ బీజేపీకి ఇప్పుడు, 2 కాంగ్రెస్ ఉన్నారు, 3 బీఆర్ఎస్ ఉన్నారు. కాబట్టి బీజేపీ ఇప్పుడు డామినెంట్ రోల్ ఇక్కడ ప్లే చేయాల్సిన అవసరం ఉన్నది. చాలా మంది కాంగ్రెస్, బీఆర్ఎస్ నుంచి వచ్చి చాలా మంది కార్పొరేటర్లు, చాలా మంది లీడర్లు బీజేపీలో రావడానికి సిద్ధంగా ఉన్నారు. మళ్ళీ రాబోయే రోజుల్లో మీరే చూస్తారు ఎంతమంది జాయిన్ అవుతారు, చాలా మంది జాయిన్ అవుతున్నారు. మనం ఒక ఎక్కువసేపు తీసుకోకుండా ఒకటే మాట మాట్లాడుతున్నాం. ఇంతకుముందు ఉపేందర్ రెడ్డి గారు మాట్లాడినా, మీనా ఉపేందర్ రెడ్డి గారు మాట్లాడినా, సాయి కిరణ్ రెడ్డి గారు మాట్లాడినా, ఈరోజు మన తెలంగాణకు ఆశాజ్యోతిగా భారతీయ జనతా పార్టీ మాత్రమే ఉంది. కాబట్టి అందరూ కూడా భారతీయ జనతా పార్టీ చూస్తున్నారు. దేశవ్యాప్తంగా ఈరోజు ఏ విధంగా అయితే ప్రజలు భారతీయ జనతా పార్టీ చూస్తున్నారు, మొన్న హర్యానాలో కానీ, మహారాష్ట్రలో కానీ, రాబోయేటువంటి ఢిల్లీలో కానీ బీజేపీ గెలుస్తున్నది అని అందరూ కూడా అనుకుంటున్నారు, గెలుస్తున్నారు. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో రేపు తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ ఇక్కడ బీజేపీ అధికారంలో రాబోతుంది అనే విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. దానికి నాంది పలకటమే ఈ రోజు ఈ చేరికలు అనే విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. ఈరోజు వీళ్ళ చేరిక మామూలు చేరిక కాదు. ఈ చేరిక ఓపెన్ చేసింది భారతీయ జనతా పార్టీ యొక్క కుటుంబంలో మీ అందరూ రావడానికి. భారతీయ జనతా పార్టీ యొక్క కుటుంబం, మోదీ పరివారం కూడా భారతీయ జనతా పార్టీ కుటుంబం. కాబట్టి భారతీయ జనతా పార్టీ పరివారంలో మీరు చేరండి, భారతీయ జనతా పార్టీని బలపరచండి. రేపు రాబోయేటటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో జిహెచ్ఎంసీ స్వరూపం ఏదైనప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్ మాత్రమే హైదరాబాద్ మేయర్ అవుతాడు, అవ్వాలి అని చెప్పేసి ఈరోజు మనందరం సంకల్పం తీసుకోవాలి. లేకుంటే మజ్లిస్ పార్టీ మళ్ళీ అధికారంలో వస్తే హైదరాబాద్ లో మనం చూస్తా ఉన్నాం ఏమేమి జరుగుతూ ఉన్నాయి. మొన్న జరిగినది శంషాబాద్ లో, సికింద్రాబాద్ ముత్యాలమ్మ గుడిలో, ఇటువంటి అనేక ధ్వంసాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అవన్నీ ఆగాలంటే హైదరాబాద్ నగరం నిజంగా సుందర నగరంగా మారాలంటే, భాగ్యనగరంగా మారాలంటే అది భారతీయ జనతా పార్టీ మాత్రమే హైదరాబాద్ ని తీర్చిదిద్దగలుగుతుంది. కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీని రేపు జిహెచ్ఎంసీలో మీ అందరూ కూడా తెలంగాణ ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. హైదరాబాద్ ని మీరు ముందు బీజేపీని గెలిపిస్తే రేపు తెలంగాణలో కూడా బీజేపీ అధికారంలో వస్తుంది అనే విషయాన్ని గుర్తిస్తూ ఈనాడు చేరినటువంటి కార్యకర్తలందరూ కూడా ఇప్పటి నుంచి మీరు మా కుటుంబ సభ్యులు, పార్టీలో చురుగ్గా పనిచేయండి. పార్టీ ముందుకు తీసుకుపోయే దాంట్లో మీ ప్రయత్నాన్ని, మీ యొక్క కష్టాన్ని పార్టీకు ఇవ్వండి. తప్పకుండా పార్టీ పెరుగుతుంది. పార్టీ రాబోయే రోజుల్లో అధికారం వస్తుందని చెప్పి నాకు పూర్తిగా నమ్మకం ఉంది. మరి ఈ రోజు చేరిన వారందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అభినందనలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చే మిత్రులందరూ కూడా మరో ధన్యవాదాలు చెప్తున్నాను. భారత్ మాతాకి జై.
గుర్తుపెట్టుకో, మా అన్నకు దోస్తు దగ్గర. ఈరోజు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయినటువంటి మీనా గారు, ఉపేందర్ రెడ్డి గారు, అదేవిధంగా యువకిషోరం సాయి కిరణ్ రెడ్డి గారు, శ్యామ్ సుందర్ గారు, అల్బర్ట్ గారు, సాయి గారు, రాసమల్ల రాములు గారు, దీపిక గారు, ఉమారాణి గారు, గిరిజ గారు, నవనీత గారు. మళ్ళీ ఎవరి పేరు చదవను, ఎందుకంటే వేదిక మీద ఉన్నటువంటి గౌరవ కార్పొరేటర్లు, మాజీ శాసనసభ్యుడు, మా నాయకులందరికీ పేరు పేరున నమస్కారం. రెండే రెండు మాటలు చెప్పి ముగిస్తాను, ఎందుకంటే కాలాతీతమైంది కాబట్టి. నేను వస్తున్నప్పుడు నాకు ఒక ఆయన, అన్నా నువ్వు ఎందుకు బయటకు వచ్చినది అని అడిగినాను. కార్లో వస్తుంటే ఇప్పుడే టీఆర్ఎస్ పార్టీ నుంచే ఎందుకు బయటకు వచ్చినావా అడిగింది నన్ను. అనేక కారణాలు ఇప్పుడు ఏం చెప్పాలని చెప్పి అంటే, కాదు కాదన్నా, ఈ జెండాకు ఓనర్ని అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చినావు కదా, గదే కోపం తెప్పించిందా అన్నాడు. అంటే నేనైనా ఏ పార్టీలో అయినా కూడా జేపీ నడ్డా గారి నుంచి మొదలుపెట్టి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి మొదలుపెట్టి కింది స్థాయిలో బస్తీలో ఉన్నటువంటి కార్యకర్త వరకు కూడా ఈ జెండా నాది అనే భావం లేకపోతే ఆ పార్టీ బతకదు అని. అందువల్ల ఇవాళ పార్టీలో చేరిన ప్రతి వ్యక్తి, భారతీయ జనతా పార్టీలో ప్రతి వ్యక్తి తప్పకుండా ఓనర్ లాగానే ఉంటాడు, గుర్తుపెట్టుకోండి. ఈ పార్టీకి ప్రపంచంలోనే అత్యధిక సభ్యత్వం కలిగి ఒక ప్రజాస్వామికమైనటువంటి ఒక గొప్ప దేశానికి ఇవాళ నాయకత్వం అందిస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ.
ఇవాళ ఎందుకు జాయిన్ అవుతున్నారు అనేది సబ్జెక్ట్. ఇవాళ గీతాశ్రమానికి పోయేస్తున్నా నేను. ఈ దేవరంజాల్లో గీతాశ్రమానికి పోయేస్తున్నా. ఆడ బువ్వ పెట్టిండు తింటా అంటే పెద్ద మనిషి, కాంగ్రెస్ పార్టీ నాయకులు వల్ల టిఆర్ఎస్ పార్టీ నాయకులు చాలా పెద్ద మనిషి వాళ్ళు. వాళ్ళు అన్న మాట ఏంటంటే, అన్ని అడిగిన తర్వాత ఒక మాట అన్నారు వాళ్ళు, దేశానికి దిశ, దేశానికి దిక్సూచి మోడీ తప్ప ఎవరు కనపడతలేరు అనే మాట మాట్లాడారు. వాళ్ళిద్దరు కూడా చాలా సీనియర్ మోస్ట్ లీడర్స్. ఒకరు టిఆర్ఎస్ పార్టీ ఇప్పటికీ, ఒకరు కాంగ్రెస్ పార్టీ. ఆ మాట అన్నప్పుడు నాకు గర్వంగా ఫీల్ అయినా నేను, గర్వంగా ఫీల్ అయినా నేను. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, ప్రపంచంలో జరుగుతున్న అనేక మార్పులను చూస్తుంది. ఒకప్పటి లెక్క ఏ రాష్ట్రంలో ఏమైతుందో తెలియపు, ఏ జిల్లాలో ఏమైతుందో తెలియపు, కానీ వాళ్ళ ప్రపంచంలో ఏ దేశంలో ఏ మూలన ఏం జరుగుతుందో క్షణాల మీద తెలుసుకోగలిగేటువంటి జ్ఞానం, పరిజ్ఞానం ఇవాళ నీ చేతిలో ఉన్న సెల్ ఫోన్లో ఉంది, సెల్ ఫోన్లో ఉంది. అందుకనే ప్రపంచ పరిణామ క్రమ గమనాన్ని చదువుకున్న వాళ్ళు మాత్రమే కాదు, మేధావులు మాత్రమే కాదు, సామాన్య ప్రజలు కూడా తెలుసుకునేటువంటి సత్తా సంతరించుకున్నారు అని. మనం మహాభారత యుద్ధంలో ధృతరాష్ట్రుడికి యుద్ధ భూమిలో ఏమైతుందో చెప్పమని ఎవరు కోరేది? విదురుని కోరేది, విదురుని కోరేది, సంజయుడు కోరేది. అంటే సంజయుడు మాత్రమే ప్రపంచంలో ఎక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోగలిగే శక్తి, జ్ఞానాన్ని సంతరించుకున్నాడు సంజయుడు. కానీ ఇవాళ ప్రతి ఒక్కడు సంజయుడే ప్రపంచంలో, ప్రతి ఒక్కడు సంజయుడే ఇవాళ. అంటే గంట జ్ఞానమైనటువంటి వ్యవస్థలో ఇవాళ సిరియాలో ఏమైతుందో చూస్తున్నారు, ఇరాకులో ఏమైతుందో చూస్తున్నారు, ఇరాన్లో ఏమైతుందో చూస్తున్నారు, ఆఫ్ఘనిస్తాన్లో ఏమైతుందో చూస్తున్నారు. నిన్న మొన్నటి వరకు మన చేత బతికినటువంటి ఈ పక్కకున్న బంగ్లాదేశ్ ఏమైతుందో చూస్తున్నారు. కాబట్టి ఆ ప్రపంచంలో జరుగుతున్న నలమేనం, ప్రపంచంలో జరుగుతున్నటువంటి డిస్ట్రక్షన్ చూసిన తర్వాత 140 కోట్ల ప్రజలున్నటువంటి ఒక గొప్ప ప్రజాస్వామిక దేశంలో ఇవాళ ఇంత ప్రశాంతంగా, ఇంత గొప్పగా ఉండడానికి కారణం భారతీయ జనతా పార్టీ, దాని నాయకుడు నరేంద్ర మోడీ అనే విషయం ఇవాళ అర్థమైపోతుంది. కాబట్టి చాలా మంది ఏమంటున్నారు, మొన్న హర్యానాలో గెలిచింది, బాధ్యత మా నాయకులకు ఉంటుందని చెప్పి నేను విశ్వసిస్తూ మీ అందరూ కూడా మరొకసారి స్వాగతం పలుకుతూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి.